Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మనం మీ పర్సన్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అండ్ మీ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. And ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. సో ఈ వీడియో మీ దగ్గరికి వచ్చే టైంకి దీనిలో ఉన్న రీడింగ్ ఏదైతే ఉందో అది మీకు రెజనేట్ అవుతుంది. రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. ఓకే, ఈరోజు లయన్ గేట్ పోర్టల్ అంటారు. ఈరోజు అదొక ఇంపార్టెంట్ డే కాబట్టి ఈరోజు మీరు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను ఒకటి, అది చేయండి. ఓకే, ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని దాన్ని ఫోర్ సైడ్స్ ఇట్లా హ్యాండ్తో టేర్ చేయండి. టేర్ చేసిన తర్వాత దానిపైన రెడ్ కలర్ పెన్తో మీ విషెస్ అన్నీ రాసుకోండి. విషెస్ ఎలా రాయాలి అని అంటే పైన ట్రిపుల్ ఎయిట్ అని రాయండి పేపర్కి పైన. దాని కింద మీరు ఏవైతే నెక్స్ట్ ఇయర్ వరకు మీకు ఏవైతే విషెస్ మీరు కంప్లీట్ అవ్వాలి, మీ విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ కూడా ఆల్రెడీ ఫుల్ఫిల్డ్ అన్నట్టుగా రాయాలి. అంటే సపోజ్ మీరు ఒక హౌస్ కొనుక్కుందాం అని అనుకున్నారు, కానీ అది ఇంకా అవ్వలేదనుకోండి, బట్ ఆల్రెడీ అది మీరు కొనుక్కున్నట్టుగా అక్కడ రాయాలి. అంటే నేను ఒక న్యూ హౌస్ కొనుక్కున్నాను, thank you universe. నాకు గవర్నమెంట్ జాబ్ అడుగుతూ ఉంటారు చాలామంది, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని రాసుకోవాలి. కావాలి అని రాయకూడదు, వచ్చింది అని రాయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, thank you universe. ప్రతి విష్కి thank you universe రాసుకోండి. ఓకే, రాసిన తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసి త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసి మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోండి ఈ నైట్. రేపు మార్నింగ్ యూనివర్స్కి thanks చెప్పుకొని అది బర్న్ చేసి యాషెస్ని యూనివర్స్లోకి వదిలేయండి. ఓకే, సో ఇలాగే నేను ఇదొకటి చేయండి ఈరోజు. అండ్ నేను నా ప్రీవియస్ వీడియోస్లో బే లీఫ్ రెమెడీ ఒకటి చెప్పాను కదా, అలాంటివి కూడా మీరు ఈరోజు చేసుకోవచ్చు. అండ్ బే లీఫ్ మీద మీ విషెస్ ఏవైతే ఉంటాయో అవి రాసుకుని, ఎన్ని లీవ్స్ అయినా రాసుకోవచ్చు, ఎన్ని విషెస్ అయినా రాసుకోవచ్చు. బే లీఫ్ పైన రెడ్ కలర్ పెన్తో రాసుకుని ఆ బే లీవ్స్ అన్నీ కూడా ఒక రెడ్ కలర్ క్లాత్ కానీ లేదా ఒక పేపర్లో కానీ చుట్టి దాన్ని మీ ఒక పూజ మందిరంలో కానీ మీ స్టోర్వేల్లో కానీ పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీకు ఆ విషెస్ అన్నీ కూడా, అందులో కొన్ని విషెస్ ఫుల్ఫిల్ అవ్వకపోయినా అట్లీస్ట్ మీరు ఒక ఫైవ్ రాసారంటే three to four wishes fulfil అవుతాయి. సో అంత పవర్ఫుల్ డే అనమాట ఈరోజు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ వచ్చి ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే అడగండి నన్ను. సో వీడియోని మీకు వీడియో వీడియో మీకు అర్థం కాకపోతే రిపీట్ చేసి చూసుకోండి నేనేం చెప్పాను అనేది చాలా క్లారిటీగా చెప్పాను. ఓకే, ఈవినింగ్ వీడియోలో నేను అది ఎలా రాయాలి అనేది కూడా పేపర్ మీద రాసి ఈవినింగ్ వీడియోలో చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి మీ ప్రజెంట్ ఎనర్జీస్, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ట్రాప్డ్ సిచ్యుయేషన్లోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీ పర్సన్ ఒక స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉండిపోతున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఎలా ఉంటుందంటే మీ పర్సన్ మైండ్, తను ఎక్కువ మందితో ఎవరితో మాట్లాడరు మీ పర్సన్. అలా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఇంటికి రావడం అంతే, అంతవరకే ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్తో కూడా ఈ మధ్య ఎక్కువగా మాట్లాడట్లేదు. సో ఇలా ఉన్నప్పుడు మన మైండ్ ఎలా ఉంటుందంటే ఒక ఐసోలేటెడ్ మైండ్ లాగా అయిపోతుందన్నమాట. మనం కోవిడ్ సీజన్లో, కోవిడ్ టైంలో మనం ఐసోలేషన్లో ఉండమన్నప్పుడు మనం ఎంత బాధపడిపోయాం, ఇంకా ఆ రోజుతోటే మన లైఫ్ ఎండ్ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అయ్యాం మనం ఆ కోవిడ్ సీజన్లో. సో ఇప్పుడు మీ పర్సన్కి ఇంకా అదే సీజన్ కంటిన్యూ అవుతుంది. సో ఈ సెపరేషన్ వైరస్ ఏదైతే వచ్చిందో మీ పర్సన్కి, అది ఇంకా అలా కంటిన్యూ అవుతుందన్నమాట. సో దీనికి వ్యాక్సినేషన్ అనేది ఉండదు. అది ఎప్పుడైతే ఆ కర్మ కంప్లీట్ అవుతుందో అప్పుడే మీరు మళ్ళీ వచ్చి మీ కలెక్టివ్ని కలిసేది మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఇంకా ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే అది ఎలా ఉంది అని అంటే, ఇక్కడ థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ని ట్రాప్ చేస్తున్నారు. ఏంటి, మనీ పరంగా, అంటే మేము ఇంత మనీ ఆఫర్ చేస్తాం మీకు, మ్యారేజ్కి ఒప్పుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అలా ట్రాప్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమో ఆల్రెడీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ పర్సన్ మైండ్ ఎట్లా ఉంటుందని అంటే, ఓకే ఇప్పుడు ఎలాగో సెపరేషన్లో ఉన్నాను కదా, కలెక్టివ్ని వదిలేసి ఈ మనీ కోసం మనీ కోసమైనా మ్యారేజ్ చేసుకుందామా అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. బట్ మళ్ళీ అదే మూమెంట్లో మళ్ళీ ఏమనిపిస్తుందనంటే ఇది కరెక్ట్ కాదు కదా, కలెక్టివ్కి ఇంజస్టిస్ చేయకూడదు కదా, మనీ మనీదేముంది ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు అని మళ్ళీ ఆలోచన నుండి బయ ఆలోచన నుండి బయటకు వస్తున్నారు. సో ఇలా జగిలవుతున్నారు అనమాట. ఇక్కడ మీ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మెయిన్ ఫైనాన్షియల్గా బాగాలేదు మీ పర్సన్కి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేసింది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరు అని అంటే third party. Okay, so near ఫ్యూచర్లో ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ మీ పర్సన్ ఒక న్యూ పర్సన్ లాగా మీ ముందుకైతే రాబోతున్నారు. అండ్ విదిన్ టూ వీక్స్లో మీకు కమ్యూనికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే కాల్స్ ఆర్ మెసేజెస్ కూడా వస్తాయి మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, అండ్ ఇక్కడ చాలామంది ఇక్కడ వ్యూవర్స్లో కలెక్టివ్లో కోవిడ్ సీజన్ అంటే గుర్తొచ్చింది. కోవిడ్ సీజన్ టైంలో చాలామంది ఇక్కడ మెడిటేషన్ని అండ్ అదేదైతే ఉంటుందో యూనివర్సల్ ఎనర్జీ, ఆ ఎనర్జీ బాగా ఆ సబ్జెక్ట్ ఏదైతే ఉందో వాళ్ళకి నచ్చింది ఇక్కడ కలెక్టివ్కి. సో చాలామందిలో చాలామంది ఇక్కడ ఆ టైంలో లైట్ వర్కర్స్గా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ వ్యూవర్స్లో. సో అప్పటి నుండి కూడా మీకు ఈ డివైన్ ఎనర్జీస్ అంటే ఏంటి, అసలు డివైన్ పవర్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మీరు బాగా మీకు ఆ సబ్జెక్ట్ నచ్చి మీకు మీరు లైట్ వర్కర్గా మారారు. అప్పటి నుంచి మీరు ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు. బట్ ఇదంతా తర్వాత మీరు మీ పర్సన్కి ఈ విషయాలన్నీ ఎప్పుడూ చెప్పలేదు. బట్ అయినా కూడా మీ పర్సన్ త్వరలోనే అవన్నీ తెలుసుకుంటారు. సో ఇక్కడ మీకు ఇంత అయినా కూడా మీకు ఇంత పెయిన్ ఎందుకు వచ్చింది అని అంటే మీరేమనుకున్నారు అని అంటే మీకు అలాంటి నెగిటివ్ పీపుల్ మీ దగ్గరికి రారు అని అనుకున్నారు. బట్ నెగిటివ్ పీపుల్ రాలేదు, బట్ నెగిటివ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే కొంచెం రాంగ్ వేలో మీరు ఆలోచించారు. అంటే మీకు మీకు కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కలెక్టివ్కి కూడా. సో ఆ ఫీలింగ్స్ని బట్టి మీరు ఏమనుకున్నారంటే మీరు ఏమైనా చేయగలరు, మీరు ఏమనుకున్నా మీ దగ్గరికి వస్తుంది అని అనుకున్నారు. బట్ ఆ ప్రికాషన్స్ తీసుకోవడం మర్చిపోయారు మీరు అక్కడ.
అంటే ఈ పర్సన్తో కాంటాక్ట్లో ఉన్నప్పుడు మీరు ఈ మెడిటేషన్ అని ఇదని అదని ఉంటుంది కదా, ఈ లైట్ వర్కర్స్ వాళ్ళ స్కెడ్యూల్ వేరే ఉంటుంది. అవన్నీ కూడా మీరు పక్కన పెట్టేసి ఓన్లీ మీ పర్సన్ వైపే వెళ్ళడం స్టార్ట్ చేశారు. అంటే మీ పర్సన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం స్టార్ట్ చేశారు. స్పిరిచువాలిటీ కూడా తగ్గిపోయింది. సో అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే మీరు కూడా ఒక కామన్ మ్యాన్ లాగా, ఒక ఆర్డినరీ హ్యూమన్ బీయింగ్ లాగా అయిపోతారు. అంటే మీ చక్రాస్ కూడా బ్లాక్ అవ్వడం, నెగిటివ్ ఎనర్జీ మీ బాడీలో చేరిపోవడం అలా జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మీకు వస్తున్న ప్రాబ్లమ్స్ దేనివల్ల వస్తున్నాయనంటే అందుకే వస్తున్నాయి. సో చాలామంది ఇక్కడ కొంతమంది వస్తున్నారు నా దగ్గరికి క్లయింట్స్, వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా? వస్తాయి. ఎందుకు అని అంటే మీరు థాట్ ప్రాసెస్ మారిపోతూ ఉంటుంది. ఇలాంటి మీ పర్సన్తో మీరు ఎఫెక్షన్లో ఉన్నప్పుడు మీరు మిగతా విషయాలన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీకు కొన్ని ఇవి ఉంటాయి, కొన్ని ప్రికాషన్స్ తీసుకునే పవర్స్ ఉంటాయి మీకు, కొన్ని పవర్స్ ఉంటాయి ఈ లైట్ వర్కర్స్కి. ఆ పవర్స్ అన్నీ కూడా వదిలేశారు. ఆ పవర్స్ వదిలేయటం అండ్ మొత్తం ఇంకా టైం అంతా కూడా మీ పర్సన్ కోసమే స్పెండ్ చేయడం, and twenty four hours me person కోసమే థింక్ చేస్తూ ఉండడం, ఇంకా ఆ ఊహల్లోనే టైం అంతా గడపడం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న నెగిటివ్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని అంటే దానికి రీజన్ అదనమాట. ఎనీహౌ ఈ ఎనర్జీ స్టిల్ మీ బాడీలో ఉన్నాయి, కలెక్టివ్ కలెక్టివ్ కోసం చెప్తున్నాను. సో ఉండబట్టే మీరు ఆ డిప్రెషన్లోంచి చాలా త్వరగా బయటపడగలిగారు. ఆ డిప్రెషన్లోంచి బయటపడ్డారు అండ్ మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేశారు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ చేసుకున్నారు, పబ్లిక్ ఐలో ఒక మంచి ఇమేజ్ తెచ్చుకున్నారు. సో ఇవన్నీ ఎలా చేయగలిగారు అని అంటే మీరు ఆల్రెడీ మీరు connected to divine energy, connected to universal energies. Okay, so అందుకే మీరు త్వరగా త్వరగా పికప్ అవ్వగలిగారు. అక్కడ మీ పర్సన్ చూస్తే ఎక్కడున్నవారు అక్కడే ఉన్నారు. నో ఇంప్రూవ్మెంట్, నో డెవలప్మెంట్. అసలు కనీసం థాట్ ప్రాసెస్ చేంజ్ చేయాలన్నా కూడా మీ పర్సన్కి అదొక చాలా డిఫికల్ట్ ప్రాసెస్ అన్నట్టుగా తయారయ్యారు మీ పర్సన్. ఏదైనా చిన్న పని చేయాలంటే కూడా ఒక పది మంది ఒపీనియన్ తీసుకుని వచ్చి తీసుకుని వచ్చిన తర్వాత కూడా ఆ ఒపీనియన్లో ఒకటి కూడా మీ పర్సన్కి నచ్చదు. సో మళ్ళీ ఆ పని అలానే ఉంటుంది, ఆ పని చేయరు, ఏ పని చేయరు.
ఓన్లీ తన జాబ్ ఆర్ బిజినెస్ ఏదైతే ఉందో అదే చేసుకుంటారు. మిగతా విషయాలు మీకు రిలేటెడ్ ఏవైతే ఉంటాయో అవన్నీ పెండింగ్ పెండింగ్లోనే ఉంటాయి. పోస్ట్పోన్ చేస్తూ ఉంటారనమాట. రేపు ఆలోచిద్దాం, రేపు మెసేజ్ చేద్దాం, రేపు కాల్ చేద్దాం, లేదా మంత్ ఎండింగ్కి చేద్దాం, ఇలా ఉంటుంది. స్టబర్న్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. కొంతమంది మీ పర్సన్స్ ఎలా ఆలోచిస్తున్నారంటే ఎన్ని రోజుల తర్వాత వెళ్ళినా మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారు అని అనుకుంటున్నారు. అలా ఫిక్స్ అయిపోయారు మీ పర్సన్. సో అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. బట్ ఎనీహౌ మీకు అలా అయినా కూడా మీకు రీయూనియన్ జరుగుతుంది అండ్ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది within two three weeks. Okay, stubborn people కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. స్టబర్న్ పీపుల్ అంటే ఇక్కడ మీ పర్సన్లో మీ పర్సన్ ఎవరైతే ఉంటారో ఒకవేళ అత అతను ఆర్ ఆమె స్టబర్న్ అయితే వాళ్ళు కూడా ఫాస్ట్గా డెసిషన్ తీసుకుని మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలి, లేకపోతే ఈ రిలేషన్ ఇంతటితో కట్ అవుతుంది అన్న భయంతో మీకు త్వరగా కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. కాంటాక్ట్ చేస్తారు కూడా. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి అండ్ కర్కాటక రాశి, మిథున రాశి, కుంభరాశి, తులారాశి, కన్యారాశి కనిపిస్తుంది. అండ్ వృశ్చిక రాశి అండ్ మీనరాశి కూడా కనిపిస్తుంది. Lucky number two. And ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేయండి. ఓకే, ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేసి కింద మీ విష్ టైప్ చేయండి. ఓకే, కింద మీ విష్ టైప్ చేసి అండ్ యూనివర్స్కి thanks చెప్పండి. ఓకే, మీ విష్ ఆల్రెడీ ఫుల్ఫిల్ అయినట్టుగా రాయండి కామెంట్స్లో. రాసుకొని ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేసి thank you universe అని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. వీడియోలో మీకు ఏదైతే రీడింగ్ ఉందో రీడింగ్లో రెజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ ఆర్ కాల్స్ చేయొచ్చు. ఓకే, అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, six of wands channel subscribe చేసుకోండి. Sharing love and light.